హాయ్ అండి, AK four multi ఛానల్కి స్వాగతం. నేను ఇప్పుడు చెప్పబోయేది, మీ శరీరంలో వేడి తగ్గాలా అని అనుకుంటున్నారా? ఈ చిట్కా చేయండి. మీ శరీరంలో ఉన్నటువంటి వేడి పూర్తిగా పోతుందండి. ఒక గ్లాసు నీళ్లు తీసుకోండి. ఆ నీళ్ళలో ఒక స్పూను ధనియాలు వేయండి. అర గ్లాస్ వరకు సిమ్లో పెట్టి బాగా మరిగించండి. కొద్దిగా పటిక బెల్లం కలపండి, తాగండి. మీ శరీరంలో ఉన్నటువంటి వేడి పూర్తిగా తగ్గుతుందండి. ఇది చిన్న సింపుల్ చిట్కా అండి, కాకపోతే మంచిగా వర్కౌట్ అవుతుందండి. మీ శరీరంలో ఉండేటువంటి వేడి పూర్తిగా పోతుందండి. చేసి చూడండి, కామెంట్ చేయండి. మీ శరీరంలో ఉన్నటువంటి వేడి పూర్తిగా తగ్గుతుందండి. ఈ చిట్కా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.